ఏదైతే ముస్లిం కమ్యూనిటీ ఉందో నేను అదే ప్రాంతంలో పెరిగాను. నా చుట్టుపక్కలంతా వారే, చుట్టూ సమాజం కూడా వారే. నేను పుట్టినప్పుడు ఎంతో మంచి వారందరి దగ్గర వారి చేతిలో ఎంతో మంచి ఉక్కు ఉంది. మనం దానికి బలాన్నివ్వాలి, దేశానికి మేలు జరుగుతుంది. ఇప్పుడు మనమే వారిని తప్పుడు మార్గంలో తీసుకెళ్తున్నాం మన రాజకీయాలు చేసుకోవడానికి. వాటిని వారి విధికి వదిలేస్తే బాగా చేస్తారు. వాళ్ళు కాంట్రాక్టర్లు అయ్యారు కదా. ఇప్పుడు చెప్పండి, ఎన్ని రాజకీయ పార్టీలున్నాయి? ఒక ముస్లిం లీడర్ని తయారు చేయగలిగాయా? హిందూ నాయకులున్నారు, ముస్లింలని కాంట్రాక్టర్లుగా చేశారు. మిగిలిన హిందూ నాయకులందరూ వారి సాంప్రదాయంలో దుస్తులు ధరించి వాళ్ళని అధీనంలో ఉంచుకున్నారు. ఇప్పుడు ఈ ముస్లిం సమాజం ఆత్మపరిశీలన చేసుకోవాలి. రెండోది, ఒక ప్రభుత్వంగా నా పనేంటి? వివక్ష లేకుండా చూసుకోవాలి. కానీ నేనిక్కడ చెప్పిన విషయం ఏమిటి? నేను 100% సంతృప్తతని నడిపించాలి, అవునా? నా దగ్గర 4 కోట్ల ఇళ్ళున్నాయి. అలాగే లబ్ధిదారుల జాబితా ఉంది. అయితే నేను ఎటువంటి వివక్ష లేకుండా ఆ లబ్ధిదారులకు ఇళ్ళివ్వాలి. జరుగుతుంది. కొంతమందికి జనవరిలో వస్తే కొంతమందికి మార్చిలో వస్తుంది. కానీ నువ్వు ఈ జాతి కాబట్టి వస్తుంది, ఈ జాతి కాబట్టి నీకు రాదు, ఈ మతమైతే వస్తుంది, ఆ మతమైతే రాదు, ఇలా జరగదు. ఇంకొకటి, నేను 100% సంతృప్తత అంటాను. అప్పుడు సామాజిక న్యాయానికి గ్యారంటీ ఉంటుంది. నేను 100% సంతృప్తత అని అన్నప్పుడు సెక్యులరిజం గ్యారంటీ ఉంటుంది. నేను 100% సంతృప్తత అన్నప్పుడు అప్పుడు ట్రాన్స్పరెన్సీ గ్యారంటీ ఉంటుంది. అవినీతి ఉండదు. ఇది అందరికీ తెలుసు. 3 నెలల్లో వస్తుంది, ఓకే. ఒక రూపాయి అడిగితే ఇవ్వకండి, నేనున్నాను. నేను చెప్పానంటే అది మీకు దక్కాల్సిందే. అయితే నా వ్యూహం ఏంటంటే అది ఇదే: అందరి తోడ్పాటు, అందరి వికాసం. ఇది నినాదం మాత్రమే కాదు, ప్రతి విషయంలోనూ పాటిస్తాను.